శ్రీ గురుదత్త.
శ్రీ గురుదత్త.
మన దత్తబిడ్డల్లో తిరుపతిలో కూడా ఉన్నారు. ఎక్కడ ఉన్నారండి? తిరుపతి నుంచి మొత్తం ఏంటి, ఎక్కడ హైదరాబాద్ ఏంటి, ఒంగోలు ఏంటి, గుంటూరు ఏంటి, మన బెంగళూరు ఏంటి, ఎక్కడెక్కడ మన దత్తబిడ్డల్లో గ్రూప్లో తప్పకుండా ఉన్నారు. అయితే ఈరోజు తిరుపతిలో ప్రశాంత్ రెడ్డిని కలిసే అదృష్టం ఆ స్వామి కృపతో నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇది కూడా అనుకోకుండా అప్రయత్నంగా స్వామి చేసిన ఈ లీలే అన్నమాట. కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారు మన గ్రూప్లో ఉంటారు, అప్పుడప్పుడు వస్తారు, ప్లస్ రోజు కూడా వినరేమో అనుకుంటాను తనకు. కాకుండా తను ఎంత మహా భక్తురాలంటే తను జాబ్ కూడా వదిలేసి ఇంకా నా నామస్మరణ నాకు అనుకునేంత భక్తురాలు అనమాట. పైగా ఎప్పుడు చూడండి ఇదిగో గురుచరిత్ర ముప్పై ఆరు నూట ఎనిమిదిలో ముప్పై ఆరు చేసేసిందంట. అలాగే చరితామృతం చదువుతోంది. కాబట్టి దత్తుడు అంటే చాలా అమితమైన చాలా ఇష్టం. నాతో కొన్నిసార్లు ఫోన్లో మాట్లాడడం జరిగింది, చాలా ఇష్టం అని చెప్పి. ఈరోజు కూడా నేను అప్రయత్నంగానే స్వామి తనకి కాల్ చేపించారనమాట. అలా ఇక్కడికి రావడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది బంగారు తల్లి. సిద్ధమంగళ అంటే నీకు చాలా ఇష్టం. సరే, రెండు మాటలు మన వాళ్ళ కోసం చెప్పు. పర్లేదు చెప్పు.
సిద్ధమంగళ స్తోత్రం చేస్తామమ్మ.
చేస్తావు, నీకు ఎలా ఇష్టమైంది?
మీ వల్లే అమ్మా, ఒకసారి సడన్గా టీవీలో చూశాను, అప్పటి నుంచి ఫాలో అయిపోయినాను.
ఫాలో అయిపోయి అది చదవడం వల్ల నీకు ఏమన్నా అనిపించిందా? మంచిగా అనిపించిందా?
డీప్ డివోషనల్లోకి వెళ్ళిపోయాను.
డీప్ డివోషనల్. ఇంకా నామస్మరణ తను చెప్పింది, నామస్మరణ, ఈ యొక్క గురు చరిత్ర, శ్రీపాదుల చరితామృతం, అలాగే అన్నీ చేస్తుందండి. కార్తీక మాసం నుంచి ఒక ఒకటే దీంట్లో ఉండకుండా, అంటే ఒకటే మతంలో అలా కాకుండా తన దేవుణ్ణి ఆరాధించడం, భగవంతుని నామం చేయడం, ఇవన్నీ కూడా తను అద్భుతంగా చేస్తుందనేసి ఈమె కూడా చెప్పారు. ఈమె కూడా మన ప్రశాంత్ రెడ్డి వాళ్ళ ఫ్రెండ్ అండి, ఫ్రెండ్ ఈమె కూడా. ఈమెది కూడా గుడివాడే. చూడండి ఎంత యాక్చువల్గా వచ్చింది. ఈమె కూడా గుడివాడే, మా ఇంటి దగ్గరే అనమాట. యాక్చువల్గా నాకు ఇన్ని రోజులు తెలియదు. ఇది కూడా స్వామి లీలే అండి. కానీ ఏది జరిగినా స్వామి లీలే తప్ప మన దగ్గర ఏమీ లేదు. తర్వాత తినకు తెలియదంట సిద్ధమంగళ గురించి. కాబట్టి తిను కూడా ఈరోజు వినే అదృష్టం స్వామి వారే కల్పించారేమో.
ఇప్పటి నుంచి
అందుకే స్వామి ఈరోజు ఎన్నిసార్లు నేను వచ్చి ఉంటాను, కానీ దీనికి ఫోన్ చేయాలన్న ఆలోచన కూడా నాకు వచ్చేది కాదు.
నన్ను రప్పించింది.
అంటే ఎక్కడుంటుందో తన పాపం, తను నేను ఎందుకు ఇబ్బంది పెట్టాలా అనుకునేదాన్ని. ఈరోజు ఎందుకో తెలియదు మరి స్వామి పిలిపించుకున్నారు. కాబట్టి ఇంత దత్తభక్తులకి ఇంత డీప్గా, ఇంత డివోషనల్గా దిగిన ప్రశాంత రెడ్డితో ఒకసారి సిద్ధమంగళ స్తోత్రం పాడేసుకుందాం. మీరందరూ వినేదానికి సిద్ధమేనా?
జై గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే కాషాయ వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజ
శ్రీపాదవస్త్రం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత
శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖా శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన భాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహారా మధుమతి దత్త మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా
దిగంబరా దిగంబరా చింతన దిగంబరా.
అవధూత జై గురుదేవ్.
జై గురుదత్త. అలాగే దత్తస్తవం కూడా అద్భుతంగా పాడుద్దంటండి, అది కూడా మీకోసం.
దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం
ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామి సనోవతు.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణం నారాయణ విభుం వందే స్మతృగామి సనోవతు.
సర్వానర్థహరం
దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోవతు.
బ్రహ్మణ్యం
తత్వతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మతృగామి సనోవతు.
సర్వరోగ ప్రశమనం
సర్వపీడా నివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి సనోవతు.
జన్మ సంసార
బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామి సనోవతు.
జయ
లాభయశ కామ దత్తు దత్తసయస్థవం భోగమోక్ష ప్రదర్శేమం ప్రపటే సుకృతి భవేత్. అద్భుతం రా.
జై గురుదేవ్ దత్త.
చాలా బాగా పాడారు. అలాగే ఈరోజు స్వామి నీకు ఇచ్చిన సంకల్పంతో, నీకు ఇచ్చిన అనుగ్రహంతో ఇక్కడికి వచ్చావు కాబట్టి రోజు ఇది కూడా చేయనాన్న దత్తాత్రేయ స్తోత్రం చాలా బాగుంటుంది అనమాట. నేను ఎలా చదవాలో ఒకసారి చెప్తాను, నాతో పాటు చదువుతాను. ఎందుకంటే దత్త స్వామి ఇంత అనుగ్రహం ఇచ్చినప్పుడు మనం దేన్ని వదులుకోకూడదు బంగారం, అందుకని ఓకేనా. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగారం దేవం దత్తాత్రేయం అహం భజే. జగత్తుత్పత్తికర్త్రే చ స్థితి సంహారహేతవే భవపాశ.